ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈగో వల్లే వస్తుంది అహంకారం.
అవును.
నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈగో వల్ల. అయితే వీళ్ళిద్దరికీ అంత స్ట్రాంగ్ ఈగో పర్సనాలిటీ, ఈగోయిస్టిక్ పర్సనాలిటీస్ ఉండొచ్చు. లేకపోతే వీళ్ళల్లో ఒకళ్ళకంత ఈగోయిస్టిక్ పర్సనాలిటీ ఉన్నా పాపం రెండో వాళ్ళు భరించలేక కొన్నిసార్లు బాబోయ్ ఇంకా భరించలేమని బయటకు వచ్చేసి ఉండొచ్చు.
హ్మ్.
కొన్నిసార్లు ఇద్దరికీ ఉంటుంది. అలాగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్ అలాంటివే.
అవును.
ఇంకొక ఫైవ్ పర్సెంట్ చూస్తే అది ఈ కాలం మరీ ఎక్కువైపోయింది. పెళ్లికి ముందు వీళ్ళకి వేరెవరితోనో ప్రేమో బంధమో సంబంధమో ఏదో ఒకటి ఉంటే పెద్దవాళ్ళు బలవంతంగా తీసుకొచ్చి ఇంకొకళ్ళకి ఇచ్చి పెళ్లి చే- ఇది పురుషులైనా కావచ్చు స్త్రీలైనా కావచ్చు, ఇచ్చి పెళ్లి చేస్తే ఏదో ఒక రకంగా వీళ్ళని వదిలించేసుకుని మళ్ళీ అక్కడికి వెనక్కి వెళ్ళిపోదాము అనే దాంతో విడాకులు తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అదొక ఫైవ్ పర్సెంట్ వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ కాలం అయితే అలా చంపేస్తున్నారు కూడా. ఈ మధ్య మీరు సంఘటనలు చూసుంటారు కదా.
ఆ! చూసాం. చాలా వస్తున్నాయి.
ఆ ఫైవ్ పర్సెంట్ ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్కి నాకేమనిపిస్తుంది అంటే మూల కారణం చెప్తాను. ఈ కాలం మరీ లేట్గా పెళ్లి చేసుకుంటారు.
హ్మ్.
చూడండి మీరు ఉద్యోగం గ- గతంలో జాబ్ వచ్చింది అంటే పెళ్లి చేసేవారు.
అవును.
ఇంకా మన ముందు కాలంలో అయితే ఇంకా చిన్నప్పుడే చేసేవారు, పద్దెనిమిది ఏళ్ళు.
హ్మ్. పంతొమ్మిది మా అమ్మగారికి టెన్త్ క్లాస్‌లో చేశారు.
ఆ, చూసారు కదా.
ఆ!
ఆ తర్వాత ప్రభుత్వం చట్టం తీసుకొచ్చాక పద్దెనిమిది ఇరవై ఒకటి అని పెట్టింది అమ్మాయికి అబ్బాయికి కదా.
హ్మ్.
ఆ తర్వాత ఎయిటీన్ ట్వంటీ వన్ వరకు వెయిట్ చేసి పెళ్లి చేసేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు మా ఇద్దరికి వివాహం అయినప్పుడు సుశీలకి ఇరవై ఒక ఏళ్ళు అనుకుంటాను నాకు గుర్తున్నంత వరకు.
హ్మ్.
మా చిన్నతనంలో అయిపోయింది. అలా అయితే ఏమవుతుందంటే ఇంకా పూర్వకాలంలో ఇంకా చిన్నప్పుడు చేసేవారు, ఇంకా చిన్న.
హ్మ్.
ఎందుకో తెలుసా, అప్పటికి ఈగో అనేది ఎస్టాబ్లిష్ అవ్వదు.